మహారాజులు నిత్యం రాజ్యకాంక్షతో రాజ్యాలని ఏలుతూ నిత్యం యుద్ధాలతో సతమవుతూ అవుతూ ఉంటే, జ్ఞాని అయిన మహర్షి ప్రణవాన్ని సృష్టించి, ప్రణవం అనగా ఓంకారం, ఓంకారాన్ని సృష్టించి మామూలు శబ్ద తరంగాలకు అతీతంగా అత్యంత శక్తివంతమైన ప్రణవ నాదాన్ని సృష్టించి సృష్టికర్తతో నిత్యం మాట్లాడారని నా యొక్క అభిప్రాయం. శబ్ద తరంగాలు ముఖ్యంగా మూడు రకాలు. శబ్ద తరంగం యొక్క పౌనఃపున్యం ఏదైతే సున్నా నుండి ఇరవై హర్ట్స్ ఫ్రీక్వెన్సీ ఉంటుందో దాన్ని ఇన్ఫ్రాసోనిక్ శబ్ద తరంగం అని అంటారు. శబ్ద తరంగం ఏదైతే మనం వినగలుగుతామో దాని యొక్క శబ్ద తరంగపు పౌనఃపున్యము ఇరవై హర్ట్స్ ఫ్రీక్వెన్సీ నుండి ఇరవై ఐదు వేల హర్ట్స్ మధ్యలో ఉంటుంది. అది మనం మామూలుగా వినగలిగే శబ్ద తరంగాలు. అయితే వీటికి అతీతంగా ఏ శబ్ద తరంగం అయితే ఇరవై ఐదు వేల హర్ట్స్కు పైగా ఫ్రీక్వెన్సీ ఉంటుందో వాటిని అల్ట్రాసోనిక్స్ అంటారు. నా యొక్క ఉద్దేశం ఏంటంటే మన మహర్షులు ఓ అనే ప్రణవనాదాన్ని సృష్టించి ఆ ప్రణవంతో ఖగా ఖగోళ అంతరాల్లో ఉన్న సృష్టికర్తతో మాట్లాడారు, వారితో మాట్లాడటానికి ప్రయత్నించారని నా యొక్క అభిప్రాయం. లేనిచో ఒక పక్క మహారాజులు నిత్యం రాజ్యకాంక్షతో అందరిని చంపుతూ రాజ్యాలను ఏలుతూ చాలా ఇదిగా ఉంటే, మరి ఇంత జ్ఞానవంతులైన మహర్షులు గుహలలో కూర్చొని అసలు ఏం చేశారు? ప్రణవనాదం సృష్టి కార్యం జరిగేటప్పుడు అవుతున్నది కూడా ప్రణవనాదమే. మనం సూర్యుడు ఖగోళాంతరాల్లో తిరుగుతున్నప్పుడు వచ్చే శబ్ద తరంగము ఈ రోజుల్లో టెలిస్కోపులతో ఎవరైనా చెప్పవచ్చు, కానీ గెలీలియో టెలిస్కోప్ కనుక్కొనడానికి ముందు మన మహర్షులు తొమ్మిది గ్రహాలు ఉన్నాయని, అవి స్థిరంగా భ్రమిస్తున్నాయని, అవి వివిధ కక్షల్లో తిరుగుతున్నాయని, వాటి యొక్క గమనం మూలంగా మానవ మేధస్సుపై యశస్సుపై బలం పడుతుందని ముందుగా మన భారతీయుడు మాత్రమే చెప్పగలిగాడు. ఈ మూడు రకాల శబ్ద తరంగాలలో ఇన్ఫ్రాసోనిక్ శబ్ద తరంగము, అల్ట్రాసోనిక్ శబ్ద తరంగము మామూలుగా మనం వినలేము. ఈ వినలేని శబ్ద తరంగాలని మహర్షి మహర్షులు ఖగోళాంతరాల్లో వారి యొక్క సందేశాలను పంపించి సృష్టికర్తతో సూక్ష్మయానం, సూక్ష్మ సంయోగ క్రియ ద్వారా మాట్లాడ మాట్లాడారని నా యొక్క అభిప్రాయం. ధర్మో రక్షితి రక్షిత. మన వేదాల్లో ఉన్న గొప్పతనాన్ని మళ్ళీ వెనక్కి తీ వెలికి తీయండి. అవి చాలా గొప్పవి. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. ధర్మో రక్షితి రక్షిత.